Anjamma అనే పేషెంట్ పైన క్యాన్సర్ అని చెప్పినారు. నోటి క్యాన్సర్ వచ్చింది. ఆపరేషన్ చేయాలని దానికి కీమోథెరపీలు అని పెట్టి ఆపరేషన్ చేసినారు. 6 నెలల తర్వాత మళ్ళీ తిరగబెట్టింది. ఆపరేషన్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ గడ్డ అనేది కొంచెం గట్టిగా ఉండడం వల్ల ఇక్కడ ఆయుర్వేదిక మందులు అనేది మనకు తెలిసింది. ఇప్పుడు 1.5 మందం ఉంటాం. ఈ ట్యాబ్లెట్లు తీసుకున్న కాడ నుంచి కొంచెం రికవర్ అవుతుంది. సార్, నా పేరు వెంకటేశ్వర్లు, మాది దర్శి దగ్గర కల్లంపల్లి. అంజమ్మ అనే పేషెంట్ పైన క్యాన్సర్ అని చెప్పినారు. నోటి క్యాన్సర్ వచ్చింది. దానివల్ల ఆపరేషన్ ఇది డాక్టర్ కాడ పోయి అంతా కలిసి బయాప్సీ చెక్ చేసినాక క్యాన్సర్ అని చెప్పినారు. అని చెప్పినాక డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తున్నాం. కొన్ని రోజులు చేసినాక ఆపరేషన్ చేయాలని దానికి కీమోథెరపీలు అని పెట్టి ఆపరేషన్ చేసినారు. చేసినాక దానికి కొన్ని రోజులకి 6 నెలల తర్వాత మళ్ళీ తిరగబెట్టింది. మళ్ళీ ఇప్పుడు అంత ముందు రోజు లెఫ్ట్ సైడ్ వస్తే ఇప్పుడు రైట్ సైడ్ అనేది చెవు కింద సన్న గడ్డ కనపడ్డది. అది గడ్డ పడ్డ నుంచి మళ్ళీ దానికి అన్ని చెకప్లు అన్నీ చేపిస్తే లైట్గా క్యాన్సర్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పినారు. మళ్ళీ ఆపరేషన్ ద్వారాగా ఆపరేషన్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ గడ్డ అనేది కొంచెం గట్టిగా ఉండడం వల్ల ఏం చేయలేకపోతున్నాం. కీమోలు వాడుతున్నాం. ఈ లోపల ఇక్కడ ఆయుర్వేదిక మందులు అనేది మనకు తెలిసింది. ఈ మందు కొంచెము అంతా చుట్టుపక్కల వాళ్ళకంతా మా ఫ్రెండ్ల వాళ్ళకంతా బాగానే మేలైందంట. దానివల్ల ఇది హాస్పిటల్ కనుక్కొని చిన్నగా వచ్చి ఇప్పుడు 1.5 మందం మా ట్యాబ్లెట్లు తీసుకోవటం. ఈ ట్యాబ్లెట్లు తీసుకున్న కాడ నుంచి కొంచెం రికవర్ అవుతుంది. కొంచెం బాగా ఫుడ్ గిడ్డు తీసుకోవటానికి కూడా అన్నిటికీ కొంచెము బాగానే రికవర్ అవుతుంది సార్. దీనివల్ల ఏ ఎఫెక్ట్ ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, అన్ని అనుకూలంగా బాగానే ఉంది సార్. మునుపు మందులు వాడేటప్పుడు అసలు కొంచెం కూడా అన్నం అనేది లోపల పోకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెము ఈ ట్యాబ్లెట్లు తీసుకునే కొంది మరి రికవర్ అవుతుంది. కొద్దిగా మాత్రలు అన్నీ వేసుకునే కొంది బాగా ఫుడ్ కూడా కొద్దిగా మెల్లమెల్లగా బాగానే తింటుంది. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేదు, అనుకూలంగా అన్ని విధాలుగా అనుకూలంగా బాగుంది. దీనివల్ల నమ్మకం వచ్చింది మాకైతే. ఎవరైనా వాడాలంటే వాడుకోవచ్చు. దీనివల్ల ఏ ఎఫెక్ట్ లేదు, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది.